తిరుప్పావై ఇరవై రెండవ పాశురం. అంగన్మాన్యాలత్తరసర్ అభిమాన పంగమాయ్ వందు నిన్ పల్లిక్కట్టిర్కీళే సెంగమిరుప్పార్ పోల్ వందు తలై పెய்தோம் కింగినివాయ్ చేద தாமரை பூ போலே செங்கன் சிறு சிறுதே எம்மேல் விரியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் அங்கன் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இறந்தேலோர் எம்பாவாய். భావము: సుందరము విశాలము అగు మహాపృథ్విని మండలము అంతయు ఏలిన రాజులు తమకంటే గొప్పవారు లేరు అనడి అహంకారమును వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లు మేముము అభిమానభంగమై వచ్చి నీ సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరియున్నాము. చిరుగంట ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపచేయుము. సూర్యచంద్రులు ఇరువురు ఒక్కసారి ఆకాశమున ఉదయించినట్లు నీ రెండు నేత్రములతో మా వైపు కటాక్షించితివా. మేము అనుభవించియే తీరవలననడి శాపము వంటి కర్మ కూడా మమ్ములను వీడిపోవును. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరూ తమకెదురెవ్వరు లేరని అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుజొచ్చినాము. మాకు నీవు దక్క వేరే దిక్కు లేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగా సగము విరిసిన తామర పువ్వులను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపము. సూర్యచంద్రులు ఉదయించినట్లు కనిపించు నీ కన్నుదోయ నుంచి జాలువారే కరుణ వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించునచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును కనుక మా కర్మబంధములు తొలగగనే మేము నిన్ను చేరుకుందుము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని ఆండాళ్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియచేస్తోంది.
అవతారిక. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేరి మేల్కొనుమని వెనక పాసురమున ప్రార్థించినారు. వేరొక గతిలేక నీకే చెందినవారము అని చెప్పినారు. వెనుకటి పాసురమున సూచింపబడిన అనన్యగతి తత్వమునే ఈ పాసురమున వివరించుచున్నారు. అభిమానము రెండు రకాలుగా ఉండును. సర్వము నాది అను అభిమానము మమతాభిమానము. దేహమే నేను, నేను స్వతంత్రుడను అనునది అహంతాభిమానము. వెనుకటి దానిలో శత్రువులు రాజ్యములను వదిలి నీ వాకిటికి వచ్చినట్లు వచ్చితిమి అని చెప్పిరి. తిరిగి రాజ్యము ఇచ్చినను స్వీకరింపుము అని శత్రువులు నీ వాకిటనే ఉన్నట్లు ఉంటిమి అని సర్వమునందు మమతాభిమానము వీడిపోయినట్లు చెప్పిరి. భగవానుని ఆశ్రయించినప్పుడు ఇతర సంబంధమును పూర్తిగా వీడి భగవానునికే చెందినవారము అను భావము పరిపూర్ణముగా ఉండవలెను. గోపికలు కూడా అట్లే ఈ పాసురమున తమ అనన్య అర్హతమును విజ్ఞాపన చేయుచున్నారు. పరమాత్మను పొందాలని కోరుకునేవారు స్వామికి సంపూర్ణ శరణాగతులవ్వాలి, సంపూర్ణ ప్రపత్తిని చేయాలి. స్వామి పాదాల చెంతవాలి నీకు దక్క మాకు దిక్కు లేదు, మేము పూర్తిగా నీవారమే అనే శరణాగతి చేసి పాదాలని ఆశ్రయించాలని ఆండాల్ తల్లి బోధిస్తుంది. ఈ మాలికలో మేము నిన్ను స్తుతిస్తుండగా నీ అతిలోక సుందరమైన రూపాన్ని, అనగా మెల్లమెల్లగా నీ సూర్యచంద్రుల వంటి కన్నులను వికసింపచేస్తుండగా అందుండి నీ కరుణాకటాక్ష వీక్షణాల వాత్సల్యరస పూర్ణధారలను తనివితీరా పొంది ఆనందించాలని వచ్చామని గోపికలు తెలిపారు. కర్మల కారణంగా పరమాత్మకు బహుదూరమైన జీవులు తిరిగి కలుసుకునేటట్లు చేసేదే ఈ ధనుర్మాస వ్రతం అంటోంది మన ఆండాల్ తల్లి. మనిషి వస్తువులపై ఏర్పరచుకున్న అభిమానం ఎప్పటికీ పట్టుకుని వేలాడుతూ ఉంటాడు, ఎంత దుఃఖాల పాలైనా. అసలు ఇవన్నీ వాడివే అని ఒక మాట అనుకుంటే ఏడవ్వాల్సిన అవసరం ఉండదు. ఒక మహానుభావుడు ఉండేవారట. ఎంత సంపదలు అనుభవించేవాడంటే ఏనుగు ఎక్కి ఎప్పటికీ పైకే చూసేవారట. కిందకి చూడటం కూడా మరిచిపోయాడు. వీడి దయ కోసం రారాజులే వీడి పాదాల వద్ద వాళ్ళ కిరీటాలు ఉంచేవారట. ఇలాంటి వాడికి ఒకనాడు ఏమైందంటే వాడి రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. వాడు తన వాళ్ళని వదిలి వచ్చేశాడు. ఊరు దాటి బయటికి వెళ్ళలేడు. ఒక పూరి గుడిసెలో దాక్కున్నాడు. మరి ఎవరికైనా తెలిస్తే అభిమానం అడ్డొస్తుంది. తినటానికి అడుక్కోవాలంటే పగలు బయటికి రాలేడు. ఒక పెంకు ముక్కను తీసుకొని రాత్రి బయలుదేరాడు, ఎవ్వరూ చూడరని. అది కూడా వెలుతురు ఉండదని ఇండ్ల చూరు కింద నడుస్తూ వెళ్ళాడు. అక్కడ ఒక పిల్లను కల కుక్క పడుకొని ఉండట. వీడేదో చేయటానికి వచ్చాడని వీడి కాలు పట్టి కరిచింది. అమ్మో అంటూ అరవడం మొదలుపెట్టాడు.
అంతలోనే వచ్చి రాజు అని గుర్తుపట్టేసరికి వాడు అభిమానంతో తల దించుకున్నాడట. ఒరు నాయగమాయ్ ఓడ ఉలవుడ ఆండవర్ కరుణాయ్ కవరంద్ కాలర్ సిదగీస పానయర్ పెరునాడు కావున ఇమ్మయిలే పిచ్చితాన్ కరువర్. ఏకఛత్రాధిపతిగా పరిపాలించిన మహనీయుడే ఒకనాడు కిరీటాలు తగిలించుకున్న కాలు ఈనాడు కుక్క కరిచిన కాలు. ఒకనాడు బంగారు పాత్రలలో తినేవాడు ఇప్పుడు చితికిన పెంకు ముక్క చేత పట్టుకున్నాడు. అభిమానం పెంచుకున్న వాళ్ళ బ్రతుకులు ఇలా ఉంటాయి అని ఆళ్వారులు చూపిస్తారు. మనిషి వస్తువులను సంపాదించటం, వాటిని అనుభవించటం తప్పు కాదు. అవి నా వల్ల అని అనుకోవటం తప్పు. వాడిచ్చింది అనుకుంటే అన్నీ మనకు సుఖంగా ఉండేట్టు చేస్తాడు. నేనార్జిస్తున్నా అనుకుంటావా, చుట్టూ ఉండే వాటితో నిన్ను వదిలేస్తా, నీవే కాపాడుకో అని నిన్ను వదిలేస్తాడు. ఎంతవరకు అని మనం రక్షించుకోగలం? కనుక ఈ భూమి మీద అభిమానాలు అంతలా పెంచుకొని భగవంతుడిది అని మరిచి బ్రతుకుతే వాడికి గతి ఉండదే ఉండదు. అంగన్మా న్యాలత్తరసర్ ఈ అందమైన భూమి మీద అభిమాన పంగమాయ్ వంద్ అభిమానాలను వదులుకొని వచ్చి నిన్ పల్లిక్కట్టిల్ కీరే నీ పడక మంచం కింద దాగి ఉండే రారాజుల వలె మేం వచ్చామయ్యా. మనిషి తన శరీరంపై కూడా అలాగే అభిమానం కలిగి ఉంటున్నాడే. చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహించుకునేలా మన శరీరం మారిపోతుందే. ఈ అభిమానాలు మనిషి వీడాలి. అన్నీ భగవంతుడు ఇచ్చినవి అని భావించాలి. ఈ దేహాలపై అభిమానాలు పెంచుకుని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తున్నామే, ఆ అభిమానాలను అన్నీ వదులుకొని నీ పాద సన్నిధి చేరామయ్యా. ఎవరైనా వదులుకొని రావాల్సిందే. మనలాంటి సామాన్యులకే అది సులభం. చతుర్ముఖ బ్రహ్మాదులకు అన్ని లోకాలను వదులుకొని రావాలంటే అది కష్టం. కానీ తరించాలి అంటే ఆయన కూడా వదులుకొని రావటం తప్పదు. సెంగం ఇరుప్పార్ పోల్. అయితే వాళ్ళు ఒంటరిగా ఉంటే ఎవరైనా శంకిస్తారేమోనని గుంపులు గుంపులుగా ఎట్లా అయితే చేరి ఉన్నారో మేం కూడా అలాగే నీ వద్దకు చేరాము. వంద తలై పేదో. ఈ చేరటం కూడా మాకు ఎంత ఆశ్చర్యంగా ఉంది అంటే ఇది మా ప్రయత్నం కాదు సుమా. దురభిమానంతో మేం తప్పించుకు తిరుగుతుంటే మాపై లేని సుకృతాలు మా మీద ఆరోపణ చేసి మాకు ఎంతలా ఉపకారం చేశావు. మాకు ఎక్కడో గుర్తులేని స్థితిలో మేముంటే ఒక శరీరాన్ని ఇచ్చి, ఇంద్రియాలను ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, మహానుభావులను ఇచ్చి వారి ఉపదేశాలు వినేట్టు మాలో ఉండి మమ్మల్ని సంస్కరించి మాలో నీపై ద్వేషాన్ని తగ్గించి నీపై ప్రేమ కలిగి నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చాం. ఇదంతా నీవు చేసిన ప్రయత్నం కదా. నీ కృషి ఫలించేట్టు చేయటానికి వచ్చాం. ఇక నీ సన్నిధికి చేరాం. ఇక మాకు ఫలితం దక్కాలి కదా.
కింగిణివాయ్ చేద్ చిన్నటి సిరిమువ్వ గజ్జలు ఒక గీతగా కనిపిస్తాయే, అట్లా కనిపించే ఆ నేత్రాలని తామరై పూ పోలే పద్మాల్లా సెంగన్ సిరిచ్చిరిదే అందముగా మెల్లిమెల్లిగా ఎమ్మేల్ మాపై విరయావో ప్రసరించేట్టు చేయి. తింగలుం చంద్రుడి చల్లటి చూపులాగా ఆదిత్యను సూర్యుడి కాంతి వలె ఎరుందార్పోల్ ఇద్దరు కలిసినట్లుగా ఉంది. ప్రేమించేవారికి ప్రేమను కురిపించేటట్లు, ద్వేషించేవారికి ప్రతాపం కలిగి ఉంటాయి ఆ చూపులు. మరి ఈ రెండు ఒక్కసారి సంభవిస్తాయా అంటే సంభవిస్తాయి. ప్రసన్నం ఆదిత్య వర్చసం రామం అంటారు. సూర్యుడు తన మాధ్యాత్మిక కాంతిని చంద్రుడు చల్లటి చూపులలా ఇస్తే ఎలా ఉంటుందో మాకు నీ చూపులను అందించు. తప్పు తప్పు అంగన్ ఇరండుం ఆ కళ్ళు అవే, నీ కళ్ళను పోల్చటానికి ఏ ఉపమానం లేదు. కొండు ఎంగల్ మేల్ వాటిని మాపై పడేట్లు చెయ్యి. నోక్కుదియిల్ ఎంగల్ మేల్ ఆ చూపులు మాపై పడితే శాపం ఇరింద్ మాకున్న శాపాలన్నీ తొలుగుతాయి. అహల్యకున్న శాపం నీ పాదస్పర్శతో పోయింది, మాకు నీ పాదస్పర్శ కావాలి. చంద్రపుష్కరిణిలో స్నానమాడితే దక్షుడికి శాపం పోయింది, మాకు నీ కళ్యాణగుణ పుష్కరిణిలో స్నానం కావాలి. శివుడికి బ్రహ్మతల తీసిన శాపం నీ వక్షస్పర్శచే తొలగింది, మాకు అది కావాలి. నిన్ను ఎడబాసి ఉండటమే మాకు ఒక శాపం, నీవు అనుగ్రహించాలి. చక్రుషా తమ సౌమ్యేన పూతాస్మి రఘునందన. నీ చూపు నాపై పడిందయ్యా, ఇక నా పాపాలన్నీ తొలగుతాయి అని శబరి అన్నట్లుగా మన వాళ్ళు ఆయన చూపులు మనపై ప్రసరింపచేయమని స్వామిని కోరుతూ తమ అనన్య గతిత్వాన్ని తెలుపుతూ ఇవన్నీ ఆయన చేసుకున్నవి అని భావిస్తున్నారు. ఇక స్వామిని చేరేవరికే శాస్త్రాలు. ఇకపై ఆయనకు వీళ్ల మాటలు వినక తప్పదు. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.